Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు friends? Welcome to Amar World YouTube channel. Friends, మనం రీల్స్ అన్ని అప్లోడ్ చేస్తున్నాం. మా రీల్స్ అన్ని చూస్తున్నారా? Amar World అనే పేజ్లో రీల్స్ బోల్డ్ ఉంటాయి, చూడండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు సముద్రంలో ఉన్నాం. ఇక్కడ బంగాళాఖాతం సముద్రం, మన చింతపల్లి, విజయనగరం డిస్టిక్ ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా సముద్రంలో దూకాలి అనేది ఆశగా ఉంటుంది. మీ నేను కూడా ఈరోజు దూకడానికి వచ్చాను. ఇది బోటు, ఒకసారి బోటు బాగా చూపించగలుగుతాం, బాగా చూపించు. చూసారా బోటు? ఇదంతా ఎంజాయ్ చేయొచ్చు. ఎంతలా ఎంజాయ్ చేయొచ్చు అంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మన ఊరికి ఇప్పుడు ఒకసారి ఊరు చూపించు. మా ఊరు ఇప్పుడు మాకు ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్లో ఉంది. అంత లాంగ్లో ఉన్నాము. అంత లాంగ్లో అయితే ఇది యాంకర్ వేసి అయితే ఉంది. యాంకర్ వేసి ఈ బోట్ని అయితే ఇక్కడ పెట్టామన్నమాట. ఇది డైలీ ఇక్కడే ఉంటుంది. ఫిషింగ్కి వెళ్ళేటప్పుడు మాత్రం వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఈ బోట్ పట్టుకొని వెళ్ళిపోయి ఫిషింగ్కి వెళ్తారు. అలాగా ఫ్రెండ్స్, నేను ఇప్పుడు సముద్రంలో డైవ్ చేస్తాను చూడండి. నేను ఇప్పుడు సముద్రంలో ఇక్కడ ఇక్కడ డైవ్ చేస్తాను. ఎలా అంటే సముద్రంలో డైవ్ చేయడం అంటే కొందరు భయపడతారు. అంటే ఈ చెరువులా కాదు, బావిలా కాదు, సముద్రం కదా. సముద్రం వాటర్ ఎంత భయంకరంగా ఉంటుంది అంటే చాలా భయంకరం. మనం దూకిన సెకండ్స్లోనే మన సాల్ట్ వాటర్ అనేది మన పెదాలకు టచ్ అయ్యి అబ్బాయి ఏట్రా ఎంత సాల్ట్గా ఉందో అని అనిపిస్తుంది అనమాట. అంత సాల్ట్ అనమాట. అంటే ఎవరు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తుండ్రు, ఒకసారి అయినా ఎక్స్పీరియన్స్ చేయండి ఇలాంటిది. ఓకే, నేను ఇప్పుడు డైవ్ చేస్తాను చూడండి. గౌతమ్, నువ్వు బాగా చూపించాలి మరి, ఓకేనా? డన్.
Okay okay okay.
ఓ నేను ఇప్పుడు డైవ్ చేస్తాను, చాలా దూరం వరకు వెళ్తాను. ఎంత దూరం వెళ్తాను మీరే చూడండి. Okay cameraman, Amar world, Amar వరల్డ్లో వెళ్తారు. నా వరల్డే సముద్రం ఫ్రెండ్స్. సముద్రంలో నేను వెళ్తున్నాను చూడండి.
చూడండి friends.
Ready, one two three.
Hi చెప్పు హాయ్.
Hi hello guys, this is my world. వస్తున్నా.
ఓ నేను కూడా దూకుతాను, ఫోన్ పట్టుకో.
వెయిట్ వెయిట్
ఈ వీడియోలో మనకు కూడా కనిపించాలి.
ఫ్రెండ్స్, చూడండి, వాటర్లో స్విమ్మింగ్ చేయడం అనేది నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే అంటే ఒకవేళ మన ఒంటి పైన ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా సరే సముద్ర వాటర్లో మునిగితే మాత్రం బ్యాక్టీరియా మొత్తం చనిపోద్ది. ఎందుకంటే సాల్ట్ పార్టికల్స్ అనేవి మనలో ఉన్న బ్యాక్టీరియాని కొరుక్కు తినేసి చచ్చిపోద్ది అనమాట. మనకు ఒకవేళ ఫ్రెండ్స్ మనకు ఒకవేళ ఇంగ్లీష్లో ఏదో అంటారు గజ్జిని, ఏదో అంటారు.
దొరదని చెప్పి అమ్మ.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా మన స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చాయనుకో, అప్పుడు సాల్ట్ వాటర్లో గంగ స్నానం చేస్తే నిజంగా ఆ దేవత తీసుకుంటుందేటో కానీ మన జబ్బులు అంటే స్కిన్ పైన ఉన్న ర్యాషెస్ అన్నీ కూడా తగ్గిపోతాయి. చాలా మంచిది. ఒకవేళ సాల్ట్ వాటర్ నుండి మాత్రం సాల్ట్ వాటర్ ఇప్పుడు నేను పైకి వస్తాను కదా, ఎండిపోతాం కదా, సన్లైట్ ఎక్కువ ఉంది, హీట్ ఎక్కువగా తగిలేసి కానీ మనం స్కిన్ ఎండిపోయిందంటే సాల్ట్ అనేది బాడీ పైన మనకు కనిపిస్తుంది.
వీడియో
ఆ సాల్ట్ ఉంటే అప్పుడు బాగా అలుపురు వచ్చింది, వెంటనే మాట్లాడుతుంది కదా. సాల్ట్ ఉండడం వల్ల అప్పుడు ర్యాషెస్ కూడా వస్తాయి. మళ్ళీ ఆ ర్యాషెస్ ఇంటికి క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మండుతుంది, స్కిన్ మండి పాడైపోద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
అమ్మలు నువ్వు పట్టుకో, నేను కిందకి వెళ్తాను.
ఇంకా
తీయవతల పెట్టు చెప్పు.
ఇంకా Amar World YouTube ఛానల్ని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఇంకేం వీడియోస్ కావాలన్నా సరే కామెంట్లో అడిగేయండి, నేను వీడియోస్ తీసి ఇంకా పెడుతూ ఉంటాను. ఈరోజు అయితే చిల్ బ్రో, ఎంజాయ్ చేయడానికి వచ్చాం, ఎంజాయ్ చేస్తాం. Hi friends, welcome to Amar World YouTube channel. Friends, మనం ఇప్పుడు సముద్రంలో ఉన్నాము. ఏంటంటే ఈరోజు స్విమ్మింగ్ చేయడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. వాటర్లో నేను డైవ్ చేస్తాను చూడండి. నాకు డైవ్ చేయడం అంటే చాలా ఇష్టం. స్విమ్మింగ్ చేయడం, డైవ్ చేయడం, సముద్రంలో తిరగడం అన్నా చాలా ఇష్టమే ఫ్రెండ్స్. ఇంక నేను చూడండి చేప పిల్లలాగా ఈస్తాను, ఓకేనా? Cameraman action, one two three దూకేనా?
Okay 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 Okay.
Okay ready. Friends, water చాలా చల్లగా ఉంది, ఉప్పుగా కూడా ఉంది వాటర్.
కూరలో కూడా ఉప్పు చాలకపోతే వేసుకోవచ్చు.
అయ్యో ఎంత ఉప్పుగా ఉందో, మన టాటా వారి ఉప్పు ఇక్కడ ఉంది. టాటా. ఫ్రెండ్స్, ఇంకా నాకు స్విమ్మింగ్ చేయడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా స్విమ్మింగ్ చేశారో లేదో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్విమ్మింగ్ అంటే చేసే ఉంటారులే కానీ నదుల్లో మీరు ఎక్కడైనా చేసే ఉంటారు, కానీ ఇలాగా సముద్ర వాటర్లో ఎప్పుడైనా చేశారా?
మధ్యలో మధ్యలో మధ్యలో
ఆ సముద్రం మధ్యలో ఉన్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు మేము. అంటే కెమెరామెన్ నేను స్విమ్మింగ్ చేయడానికి వచ్చాము. కెమెరామెన్ కూడా చూపిస్తానులేండి. ఇప్పుడైతే చాలా హాయిగా జాలీగా ఉంది. ఇదిగో మా ఊరికి చాలా కొంచెం దూరంలో ఉన్నాము. మా బోట్లు అయితే లంగరేస్తున్నాయి, చూపిస్తాను.
ఫ్రెండ్స్ ఒకసారి ఫ్రెండ్స్ ఒకసారి నా హెయిర్ స్టైల్ ఎలా ఉంది? బాగుందా? ఓకే మారుద్దాం, హెయిర్ స్టైల్ మార్చేద్దాం.
ఎలా కావాలి తెలగ వస్తుంది.
సముద్రంలోంచి వచ్చాం కదా, ఎలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా సముద్రం చాలా కూల్గా ఉంది ఈరోజు, అందుకనే ఈరోజు స్విమ్మింగ్ చేయడానికి అయితే నేను మా బ్రదర్ కూడా వచ్చాం. మా ఊరు ఇది చూసుకోండి, చింతపల్లి, విజయనగరం డిస్టిక్ చింతపల్లి. చింతపల్లి మాకు ఇప్పుడు అంటే మా ఊరు మాకు ఆరు వందల కిలో ఆరు వందల మీటర్ల దూరంలో అయితే ఉన్నాము. ఇది బోటు చూసుకోవచ్చు, బోటు బోటు చూపించగలుగుతాం. ఓ ఎలా ఉంది? ఇంకోసారి డైవ్ చేస్తాను నేను, ఓకేనా? రెడీయా? డైవ్ చేశానా?
చేసేయి.
ఒక చేపలు తేనా కిందకెళ్ళి? ఓకే, చేపల కోసం డైవ్ చేస్తున్నాడు అమర్.
కానీ దొరుకుతుంది దొరకదు తెలియదు.
ఓ my God, చేపలు దొరక తప్పించుకుంది, సముద్రం బద్దలు చేస్తుంది. అసలు తెల్ల దూలైపోయింది కానీ కింద నుంచి పెద్ద సొరచేప పారిపోయింది. ఓ my God, ఏం చేస్తాంలే, ఎన్నెన్నో అనుకుంటా, అన్నీ అవి జరుగుతాయి ఏంటి ఫ్రెండ్స్.
ఏదైనా వస్తే బాగుంది.
ఇంకా సెలవు తీసుకుందాం. ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడికి వచ్చేయండి, స్విమ్మింగ్ చేద్దాం. Bye friends.
అయిపోయాలా?